ఇక్కడికి ఇది ఫస్ట్ టైం అండి నేను రావడం. ఆ, ఈ తంజావూరు కాఫీ అన్నది మాత్రం రియల్లీ ఎలా ఉంటుందో నాకు తెలీదు. ఫస్ట్ టైం ఇది టేస్ట్ చేశాను, చాలా చాలా బాగుంది. నేను అందరికీ సజెస్ట్ చేసేది ఏంటంటే ఒకసారి వచ్చి ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. ఆ కాఫీ తాలూకా అరోమా ఏదైతే ఉందో it is complete అనమాట. You will feel like you will having a complete coffee over here. అంత బాగుంటుంది. ఫిల్టర్ కాఫీ అంటే ఫిల్టర్ కాఫీ లాగా అరోమా, టేస్ట్, ఆ ఎన్హాన్స్మెంట్ చాలా బాగుంది. Please try.
యాక్చువల్లీ తంజావూర్ స్టార్ట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే we are good coffee lovers అనమాట. మేము చాలా సౌత్లో మేము చాలా ఫిల్టర్ కాఫీ టేస్ట్ చేసాం, ఆరోమాని కూడా మేము చూసాం అనమాట. సో పర్టికులర్గా మేము తంజావూర్ కాఫీని తీసుకురావడానికి మెయిన్ కారణం ఏంటంటే తంజావూర్ ఫిల్టర్ కాఫీ అనేది ఒక అథెంటిక్ ఫిల్టర్ కాఫీ టేస్ట్ అనేది ఉన్నది. సో అది అదంతా కూడా వైజాగ్ పీపుల్కి అలానే ఆంధ్ర తెలంగాణ ప్రజలకు కూడా మేము ఆ టేస్ట్ని ఆరోమాని మేము ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ దొండపర్తిలో తంజావూరు ఫిల్టర్ కాఫీ స్టార్ట్ చేయడం జరిగింది. సో మీరు ఎక్కడా కూడా ఉన్న ఫిల్టర్ కాఫీస్ అన్నీ కూడా ఆ యొక్క రెగ్యులర్ ఫిల్టర్ కాఫీ, బట్ ఈ తంజావూరుకి ఒక స్పెషాలిటీ అనేది ఉన్నది. సో వైజాగ్ ప్రజలందరూ కూడా ఒకసారి వచ్చి ఈ యొక్క ఫిల్టర్ కాఫీని టేస్ట్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం ఈరోజు. అలానే మన దగ్గర ఫిల్టర్ కాఫీయే కాకుండా స్పెషల్ టీ కూడా దొరుకుతుంది. అలాగే బుల్లెట్ కాఫీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. అలాగే స్నాక్స్ వచ్చేసరికి మనకి బన్ మస్కా, అలాగే వెరైటీస్ ఆఫ్ బిస్కెట్స్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటున్నాయి. సో అందరూ కూడా వచ్చి ఒకసారి విజిట్ చేసి మమ్మల్ని సక్సెస్ఫుల్ చేయాలనేసి కోరుకుంటున్నాం. సో అలానే మేము హెల్త్ పరంగా చూసి చూసుకొని ఇక్కడ తంజావూరులో డిటాక్సిటీస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అలానే ఈ ఫిల్టర్ కాఫీ అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు కూడా తాగవచ్చు. ఎందుకంటే మేము ఎటువంటి ఐసింగ్ షుగర్స్ కానీ ఆర్టిఫిషియల్ షుగర్స్ కానీ ఏమీ యూజ్ చేయకుండా న్యాచురల్ షుగర్స్ అలానే తాటి బెల్లంతో ఇక్కడ స్పెషల్గా చేయడం జరుగుతుంది. సో మీరు ఈ కాఫీ టేస్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఒక రిఫ్రెష్ రిఫ్రెషింగ్ మూమెంట్ మీకు వస్తుందనేసి అనుకుంటున్నాం. సో తంజావూరులో ప్రత్యేకంగా వచ్చేసి ఇక్కడ మూడు రకాల కాఫీస్ ఉంటాయి. ఒకటి రెగ్యులర్ కాఫీ వస్తుంది, అది ఫైన్ షుగర్తో చేస్తున్నాము. అలాగే ఇంకో ప్రీమియం కాఫీ వచ్చేసరికి మేము టూ రెండు విధాలుగా అందిస్తున్నాము. ఒకటి వచ్చేసరికి తాటి బెల్లం కాఫీ, అలానే షుగర్ ఫ్రీ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. అలానే టీస్ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ టీస్ ఇక్కడ ఉన్నాయి. అందులో ప్రత్యేకంగా తంజావూరు స్పెషల్ హైబికస్ టీస్ని మేము పెట్టడం జరిగింది. అది చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి హైబికస్ టీస్ వల్ల. అలానే వచ్చేసరికి బటర్ఫ్లై బ్లూ పై టీ కూడా అవైలబుల్గా ఉందండి.